అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో పల్నాడు జిల్లాకు సంబంధించి మాచర్ల సరౌండింగ్లో ఉన్న మాచర్ల నియోజకవర్గంలో కొన్ని కొన్ని గ్రామాల్లో సమస్యాత్మకంగా ఉన్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. నిన్న రాత్రి రెంటచింతల గ్రామానికి సంబంధించి అక్కడ రెంటచింతల గ్రామంలో వైసీపీ వర్గీయుల మధ్య మరియు అలాగే టీడీపీ వర్గీయుల మధ్య జరిగినటువంటి ఆ గొడవలు, తగిలినటువంటి దెబ్బలు, ఈ విధంగా ఆ నియోజకవర్గం మొత్తంలో ఉన్నటువంటి పలు గ్రామాల్లో సమస్యాత్మకంగా ఉన్నటువంటి గ్రామాలు కొన్ని మనం చూద్దామండి. ఇప్పుడు వెల్దుర్తి మండలంలోని కళ్ళకుంట గ్రామంలో వైసీపీ నాయకులకు మరియు అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు అడపాదడపా అక్కడ గొడవలు జరిగాయి. గ్రామంలో విద్యుత్తు సరఫరా నిలిచిపోవడంతో కొంతవరకు పోలింగ్ కేంద్రాల దగ్గర పనిచేయలేదనే సీసీ కెమెరాలు అంటున్నారు. మరి అధికారులు కూడా అక్కడ ఏమీ పట్టి పట్టినట్టుగా ఉంటున్నారు. మరి అలాగే వెల్దుర్తి మండలం కళ్ళకుంట గ్రామం అనే కాదు, గొట్టిపాళ్ల గ్రామానికి సంబంధించి కూడా టీడీపీ నాయకుడు రెడ్యా నాయక్, తెలుగుదేశం పార్టీ నాయకుడు అయినటువంటి రెడ్యా నాయక్ అతని కారుని ధ్వంసం చేయడం జరిగింది. మరి అలాగే అక్కడ ఉన్నటువంటి ఓటు వేయడానికి వచ్చిన వారందరినీ భయభ్రాంతులకు గురి చేస్తున్నట్టుగా తెలుగుదేశం పార్టీ నాయకులు మరి అలాగే వైసీపీ నాయకులు అక్కడ భయానక వాతావరణం అనేది మనం చూస్తూ ఉన్నాం. మరి అలాగే గొట్టిపాళ్ల గ్రామమే కాదు, దుర్గి మండలంలోనికి సంబంధించి దుర్గి మండలం టౌన్లోని 2వ వార్డు నందు ఎన్నికల నియమావళి యథేచ్ఛంగా ఉల్లంఘిస్తున్న తెలుగుదేశం పార్టీ అలాగే వైసీపీ నాయకులు ఓటు వేసేందుకు పోలింగ్ కేంద్రాల దగ్గరకు వస్తున్నటువంటి మరి అక్కడ ఎటువంటి సదుపాయాలు లేకపోయినా కానీ ఓటు వేయడానికి స్వచ్ఛందంగా ప్రజలు అక్కడికి చేరుకున్నా కానీ అక్కడ పోలింగ్ బూతుల దగ్గర తెలుగుదేశం పార్టీ వాళ్ళు అలాగే వైసీపీ నాయకులు వారు చేస్తున్నటువంటి అల్లర్లను చూసి భయభ్రాంతులకు అక్కడ ఓటర్లు గురవుతున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి అలాగే ఎన్నికల నిబంధనలు అనుసరించి పోలింగ్ తేదీ 48 గంటల ముగిసేలోపు రాజకీయ పార్టీలు ప్రచారాన్ని నిలిపేయాలని ఉన్నా కానీ దాన్ని కూడా ఉల్లంఘించడం అనేది జరిగింది. అలాగే ఇప్పటి వరకు కూడా పోలింగ్ శాతం నమోదైంది. ఇప్పటి వరకు అధికారులు చెప్పినటువంటి ప్రకారం 11% పోలింగ్ నమోదైనట్టుగా అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి ముందుకు వస్తూ ఉన్నా కానీ ఎక్కడా వారికి ఎటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయలేదని, అదిగాక ఒక్కొక్క పోలింగ్ బూత్కు వచ్చేసి 6 చొప్పున పోలీసు వారిని కేటాయించాలని ముందుగా చెప్పినటువంటి విధానం ఇప్పుడు అమలు చేయట్లేదు. పోలీసు వారు అక్కడ ఒక్కళ్ళు ఇద్దరు మాత్రమే అక్కడ పరిమితం అయిపోయారు. ఎక్కువగా ఉన్న చోట్ల ఎక్కడా లేదు. మరి అలాగే చూసుకుంటే వెల్దుర్తి మండలంలోని గొట్టిపాళ్ల గ్రామం, అలాగే రెంటచింతల మండలంలోని రెంటాల గ్రామంలో మరియు కారంపూడి మండలం వేపకంపల్లె. ఈ వేపకంపల్లె గ్రామంలో కూడా అడపాదడపా గొడవలు అనేవి జరిగాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున ఎంతోమంది ఇక్కడ గొడవలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ అధికారులు మనకు తెలియజేసినటువంటి ప్రకారం ఇప్పుడు దాకా పోలింగ్ శాతం నమోదైంది 12.6%గా మనం చూస్తున్నాం. స్వచ్ఛందంగా ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోవడానికి లైన్లో ఉన్నారనే మనం చెప్పాలి.